హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న ఏం జరిగిందంటే అసలుకి నాకు వరలక్ష్మికి పకోడీ గురించి పెద్ద గొడవ. ఎందుకంటే వంద రూపాయలు పెట్టి ప్లేట్ పకోడీ తేవడం ఏం అవసరం అని గొడవ. సో లాస్ట్కి అయితే వాళ్ళ మమ్మీతోనూ మాట్లాడుతూ ఉంటే ఉన్న పకోడీ అంతా నేనే తినేసిన. దానికి నన్ను రచ్చ రస చేసింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Ravi Varalakshmi vlogs. ఫ్రెండ్స్, ఈరోజు పొద్దుగాలనే మా వరలక్ష్మి అంత గొడవ పడ్డది కదా, మరి పూజ చేస్తుందో చేయదో అని అనుకున్నా. కానీ ఇంత ఇంత బాగా ఇంత అంటే ఆ స్వామికి అలంకరణ అంటేనే చాలా ఇష్టం. సో మొత్తం తులసి మాలతోనైతే అలంకరణ అయితే ఇలా చేసింది. సో నేను అనుకున్నాను, నువ్వు నిన్న నిన్న మొత్తం నాతోని గొడవ పడ్డావు కదా, మరి అట్లెట్లా చేసావు అని నేను అడిగితే, నేను నిన్న నీతో గొడవ పడకోకముందే నేను మొత్తం చేసి పెట్టేసినాను, అందు గురించే నేను ఏదో నువ్వు అట్లా చేస్తావా అని మళ్ళీ అదొక మళ్ళా దాని గురించి మళ్ళీ రీజనబుల్ అయింది. సో ఇదంతా ఇట్లనే ఉంటుందని నేనైతే వెళ్ళి ఏడుకొండల స్వామి గుడికి అయితే వెళ్ళి వచ్చే లోపలికి మా వరలక్ష్మి ముద్ద అయితే ఈ విధంగా చేసింది. చాలా రోజుల నుంచి రాగి సంగటి మాత్రం ప్రయత్నిస్తూ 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 సక్సెస్ అయితే చేసింది అనుకుంటున్నాను. కానీ ఈ మధ్యకాలంలో నేను రాగి ముద్ద ఎక్కువగానే ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఎండలో వర్క్ చేస్తున్నాను కదా. సో ఈ ఎండకి నేను రిక్వైర్మెంట్ బెస్ట్ ఏదంటే రాగి ముద్ద. మూడు పూటలు రాగి ముద్దే తింటున్నాను. చాలామంది అనుకుంటారు, ఏందిరా వీడు రాగి ముద్ద మూడు పూటలు తినడైంది అని.
మ్యామ్ చాలా బెల్లం.
చాలా చాలు చాలమ్మా బెల్లము. ఏమైంది నిన్న మాట్లాడలేవు, నిన్న మస్తు గొడవ పడ్డావు, ఆగమాగం చేసినావు, ఏంది కథ?
నీ నీ వల్లనే.
నా వల్లనా?
నువ్వు చేసినావు ఆగమాగం. ఎందుకో ఈ మధ్య మస్తు కోపం వస్తుంది కదా?
నా నాకు వస్తుందా నీకు వస్తుందా?
నీకే వస్తుంది.
నీ కోపం తగ్గాలంటే నేనేం చేస్తున్నా?
మాట
నువ్వుల లడ్డు చేస్తున్నా.
ఆ, నాకు దగ్గున్నప్పుడే చేస్తావు నువ్వు.
దగ్గున్నప్పుడు అంటే మరి ఇంకెప్పుడు తింటావు?
దగ్గు ఉన్నప్పుడు ఇంకెక్కువ అవుతుంది.
ఇవి మూలకు పడి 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 ఖరాబ్ అయిపోతున్నాయి. ఏం చెప్పాలా దీని బాధ?
ఏం చెప్పకు. కానీ నువ్వైతే నిన్న మస్తు ఓవర్ చేసినావు అబ్బా. నాకు
నిన్న నువ్వు మస్తు ఓవర్ చేసినావు అబ్బా, ఏం చేసినావు చెప్పు?
నాకు నచ్చదు. గ్యాస్ కాడ గ్యాస్ వదిలితే ఎట్లా?
గ్యాస్ దగ్గర గ్యాస్ వదలక ఇంకేం వదలాలా?
పోయి పోయి నీ గ్యాసే వదులుతున్నావు.
మరి నా గ్యాసే వస్తుంది. మరి మనిషి అన్నాక గ్యాస్ రాక ఇంకేం వస్తుందమ్మా?
ఏం రోగాలు వస్తాయి.
లేని రోగాలు వస్తాయా? ఎంత అంత భయం ఉంటే చాలు, భర్త మీద భయం మస్తుంది నీకు.
కానీ నిన్న అబ్బా, కానీ నువ్వు నిన్న చేసిన పనికైతే నాకు వెళ్ళిపోవాలనిపిస్తుంది మా ఇంటికి.
మరి సరే ఇది పట్టుకో ఫస్ట్.
కానీ ఎందుకు వెళ్ళిపోతలేను తెలుసా?
నేను వెళ్ళిపోయినా అనుకో, నీకు వంట కష్టమవుతుందని వెళ్ళిపోతలే, ఏదో కొంచెం ప్రేమ ఉంది.
అంతేనా?
నీకు నా మీద లేదు కదా ఎట్లాగో పాపం.
ప్రేమ ఉన్నందుకే మనం ఎంత గొడవ పడ్డా ఎంత కొట్టుకొని చచ్చినా ఒకరోజు ధర అయిపోగానే మాట్లాడుకుంటాం. నైటు గొడవ పడ్డాం, పొద్దుగాలకి ఏమైంది, ముఖం ముఖం చూసుకొని
కానీ ఎప్పుడు నువ్వు కొట్లాడినా కానీ నేనే మాట్లాడతావు, నువ్వే మాట్లాడవు
అని చేసుకున్నాం. నేను చూడు గ్యాస్ బంద్ చేసి క్లిక్ చేస్తున్నా.
తెలుసా? అదే నాకు నచ్చుతుంది.
నేనమ్మ వస్తలేదు ఇది గ్యాస్. జర గ్యాస్ ఆన్ చేద్దాం, భయం అవుతుంది.
గ్యాస్ ముట్టేయడానికైనా రాదా నీకు?
వస్తుంది కానీ ఫోన్ పట్టుకున్నా వన్ సైడు ఇది పట్టుకున్నా కష్టమవుతుంది కదా.
అందుకే
వెరీ గుడ్, నా భార్య బంగారం. కాదు ఇంత బెల్లం వేస్తే తియ్య కాదు, ఇంత బెల్లం అవసరమా, తీసే రాదు.
ఇగో ఇట్లనే. ఇగో ఇప్పుడు ఏం చెప్పిండంటే, నేను నాకు నూనె లడ్డు తినాలనిపిస్తుంది, నేను చేస్తా అన్నాడు. సరే నువ్వు చేస్తే చేసుకో, బాసనలు అన్నీ తోమాలి, ఏమేం చేసుకున్నావు అని చెప్పిన. ఇవన్నీ చెయ్యకపోవాలి, నూనె లడ్డూలు ఏడుంటాయి తెలుసా నా నోట్ల.
నా నెత్తి మీద ఉంటాయా? కాదు ఇంత బెల్లం ఎందుకు మమ్మీ, తీసే రాదు.
ఏ కొంచెం సబర్ సర్ సబర్.
సబర్ సబర్ ఇదో చూసినా ఇట్లా మాట్లాడుతుంది, సబర్ అబర్ అనుకుంటూ. నువ్వు ఎంత వేస్తావో వేస్తే నేను కొద్దిగా దాంట్లో నీళ్ళు లైట్గా వేస్తా.
ఎస్ ఎస్
అది ఇలాచి కొంచెం తీసేసి దంచి.
ఇలా వద్దు మమ్మీ, నార్మల్గానే చెయ్యి, నువ్వు అన్ని ప్రయోగాలు చేయకు ప్లీజ్.
అరే మమ్మీ కొంచెం టేస్టీగా ఉంటుంది ఇలాచి ఒక్కటే మమ్మీ టేస్టీ.
చాలా చూడు
వేసే ఇంకా అది
తీయగా
ఒక్కసారి నీ చేతి నుంచి పడ్డదంటే అది అంతే, ఇట్టే తలనొప్పి ఏదేదో చేస్తుంటావు.
బెల్లం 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 బెల్లం
బెల్లం బెల్లం బెల్లం బెల్లం అనుకుంటూ.
బెల్లం బెల్లం అనకు, ముందే ఓర్చుకోలేరు ముందే మనం చూసి
ముందే మనం చూసి ఎవ్వరు ఓరుస్తలేరు. ఈ వీడియోలు చూసి చాలామంది ఏమనుకుంటారు తెలుసా, అమ్మా వీళ్ళు ఎంత కలిసి ఉన్నారు, వీళ్ళు విడిపోవాలని చాలామంది ప్రయత్నిస్తుర్రు, కోరుకుంటుర్రు, కొట్టుకోవాలని కోరుకుంటుర్రు.
కోరుకుంటున్నారు.
మా ఖాందాన్లో కొన్ని పంచాయతీలు గొడవల వల్ల అందరికీ దూరం అయిపోయినాం. ఏమంటావు మమ్మీ? కానీ మాకు అంటూ ఒక టైం వచ్చిందనుకో అందరి గురించి చెప్తాం కదా మమ్మీ.
అంతే.
మనకంటూ ఒక టైం వచ్చి ఒక టైంలో ఇట్లా అయిందంటే మీరే అంటారు, అరే మీకు ఇంత అన్యాయం జరిగిందా అని. సరే ఏం చేద్దాం, దేవుడు అనేవాడు చూస్తున్నాడు, ఖచ్చితంగా ఆ పైవాడు ఏదో ఒక పరిష్కారం అయితే చూపిస్తాడని ఆయన మీదనే భారం అంతా పెట్టుకొని ఉన్నాం.
అంటే నీకు ఒకటి తెలుసా, ఒకళ్ళు కుళ్ళుకుంటున్నారు, ఒకళ్ళు ఇట్లా ఏడుస్తున్నారు మన మీద అని మనము డల్గా అయ్యి వాళ్ళ ముందు వీడియోలు రాకుండా అలా ఉండొద్దు తెలుసా.
అందుకే నేను మరి నిన్నెందుకు
వాళ్ళ వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు మనం మనం అంటే ఇది మనం ఎవరి కోసం యాక్టింగ్ అయితే చేస్తలేం.
మన నిత్య జీవితంలో జరిగే లైఫ్ స్టైల్ అబ్బా ఇది.
ఆ, మనం ఎట్లా ఉంటామో అట్లనే చూపిస్తున్నాం మనం వీడియోలో.
మనం ఎవరి గురించి అవసరం లేదు మనకి. మనం ఎందుకంటే
ఎవరో ఏదో అనుకుంటున్నారని
బాబా బా ఎంత నల్లగా అయింది చూడు ఇది బెల్లము.
మనం బాధపడద్దు.
వామ్మో,
ఓకే.
మనం బా బాధపడద్దు. మనం వాళ్ళ ముంగట ఇంకా చూసుకోవాలి, నవ్వుపియాల.
ఆ,
మనం గొడవ పడుతూ ఉన్నామనుకో, మనల్ని చూసి కు మంచి గొడవ పడుతుర్రు అంటారు. అదే మనం వాళ్ళ ముంగట ఎంజాయ్ చేస్తూ ఉన్నామనుకో కుళ్ళుకుంటారు.
ఆ.
అగో చూడు,
నిన్న ఎందుకు కొట్లాట అయిందంటే వంద రూపాయలు చికెన్ పకోడీ కోసం మా ఇద్దరి మధ్య కొట్లాట అయింది.
వంద రూపాయలు చికెన్ ప నువ్వు నువ్వేమన్నావు చెప్పు? చికెన్ పకోడీ అసలు అది నువ్వేమన్నావు లాస్ట్ ఫైనల్లో తిందాము అని అన్నావు.
ఉమ్.
మరి నేను తినే టైంకి రా తిందుదా తిందుదా అంటే నువ్వేం చేసినావు?
నువ్వు కాదు, నేను ఏది ఉన్నా కొంచెం పక్కకు తీసి ఈయన కోసం పెడతా.
ఏ నాకొద్దు.
కానీ ఈయనేందో నువ్వు, నేనేమనుకున్నా, ఏ ఆకలితో ఉన్నాడు కదా తింటాడేమో పోనీలే, ఆయన తిన్నాక మిగిలేస్తాడు కదా నేను తింటా అని నేను అనుకున్నా. మొత్తం కూర్చొని పుర్సత్గా ఉల్లిగడ్డ ఇయ్యి, నిమ్మకాయ ఇయ్యి అనుకుంటా మొత్తం తినేసిండు. ఇప్పుడు నాకు కోపం వస్తుందా రాదా? ముందే వారం రోజులు అవుతుంది నేను నాన్ వెజ్ తినక.
ఒకప్పుడు కాదు మమ్మీ, పెళ్ళి కానప్పుడు గింత ఆశ ఉండేనా?
లేకుండా ఏమో.
మరి ఇప్పుడు ఎందుకు ఇంతగానము? అసలు చికెన్ చారు తింటుండే, వద్దు మామయ్య వద్దత్తయ్య వద్దు మామయ్య అనుకుంటూ. ఇప్పుడేమో వామ్మో ఏంద్ర నాయన, మేము తిని తిని మాకు విసుగొస్తుంది కానీ నీకు విసుగొస్తలేదు. ఇంకా కావాలా, ఇంకా మంచి టేస్టీగా ఉండాలా, అట్లుండాలా ఇట్లుండాలా అని అంటున్నావు.
సరే, నాకు మండే తెప్పియకపోవాలి, అప్పుడు చెప్తా నీ పని.
మండా మండే నీకెందుకు రా భయ్?
మండే. ఆ, మరి నువ్వు నిన్న తినలే అయితే ఎందుకు బంద్?
ఆ రోజు ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ రోజు చికెన్ బంద్.
ఎలక్షన్లో నాన్ వెజ్ తినొద్దనే మన రూల్ ఉందా ఏంది?
మరి రూల్ ఉంది
ఉమ్.
అది. ఫ్రెండ్స్ ఇక మా వరలక్ష్మి కోసం అయితే నువ్వుల లడ్డు చేస్తున్నా.
నా కోసం కాదు, నీ కోసం అను.
నా కోసం ఏంది? నువ్వేమన్నావు?
నేను స్వీట్ తినను, నేను స్వీట్ తినను.
నువ్వు ఫోన్ చేసినప్పుడు ఏమన్నావు? ఇగో ఇక్కడ నువ్వు ఫోన్ చేసినప్పుడు ఏమన్నావు?
ఏమన్నా
నాకు ఏదన్నా తినాలనిపిస్తుంది, నాకు ఇంట్లో ఏం లేవు, వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకోరా అన్నావా లేదా?
అది ఇయ్యాలి అనలే, నిన్న అన్న.
నిన్న అన్నావా?
ఆ, ఓవర్.
నిజంగా చెప్పాలి అమ్మ, మీ మీ తర్వాత నేను నటన. పొద్దుగాల ఏం చేసినావు? మీ డాడీ ముంగట నేను పోను మా డాడీ. ఎవరైనా పుట్టింటికి వెళ్తా వెళ్తా అంటారు, ఎగవాడతారు, ఎప్పుడు వెళ్ళాలా అంటారు. నేను పోయే మీ ఇంటికి అంటే లేదు నేను వెళ్ళను అంటే వెళ్ళను, గుండె మీద కాదు నా నెత్తి మీద చేయేస్తా.
నువ్వు నిజంగా గుండె మీద చెయ్యి చెయ్యేసుకొని చెప్పు, కోరుకోమని.
ఇక అదేమో పాట ఉంది, ఎండి కొట్టమైన ఓరి దేవా అన్నట్టు, కట్టుకున్న పిల్ల నీవే దేవా అన్నట్టు ఆ సాంగ్ పాడుకుంటూ ఎలా కొడతా నేను.
అదేం పాట?
ఓ
ఎన్ని కొండలకి పోరాడేరా కొంటే గాని కట్నం ఇయ్య.
ఏం లేకపోతే ఇంకో పాట పాడతా. గుండింట్లో ఇసరమాయ పాసింట్లో పాడిపాయ, అదేమో సాంగ్ ఉంది కదా.
ఏం పాయే?
పాసింట్లో ఇర్చపాయ అవావా అని అంటారు. ఆ సాంగ్ సూపర్ ఉంది ఆ సాంగ్ అయితే.
ఆ? ఏం పాటనే అది? పాశివాయే. నీ
అరే ఒక సాంగ్ ఇన్స్టాగ్రామ్లో చూపిలే మమ్మీ నువ్వు.
ఆ పాట వాడినోడు ఇంట్లో ఊరేసుకొని చావాలి.
ఏ ఐస్ క్రీమ్ తింటావా మమ్మీ?
నాకు వద్దు, నేను తినను స్వీట్, అస్సలు తినను మమ్మీ. హాట్
ఎందుకు? నువ్వు స్వీట్గా ఉంటావు కదా, అందుకే స్వీట్ తినవు.
కాదు, పుచ్చిపన్ను ఉంది,
పుచ్చి పండ్లా?
పుచ్చిపన్ను ఉంది, దగ్గుంది.
మా బంగారానికి ఇన్నిగానే ఉన్నాయా? అది ఫ్రెండ్స్, ఇగో ఇలా అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది కదా.
ఆ, నీకోసం నువ్వు చేసుకుంటే ఆ తృప్తి వేరు కదా.
తృప్తి వేరా?
ఆ, అదే నేను చేయంటే చేస్తావా అవే?
ఏహే, నీవు నీకోసమే చేస్తున్నా బంగారం, ఇష్టంగా చేస్తున్నా. నువ్వు కష్టంగా తినద్దు అని ఇష్టంగా చేస్తున్నా.
ఇగో ఇంత దగ్గు.
దగ్గులోనే ఆ మత్తు ఉంటుంది తెలుసా. నేను కొద్దిగా కొబ్బరి పౌడర్ వేసేస్తే అయిపోతుంది. చాలు మమ్మీ, బాయ్ ఫ్రెండ్స్. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ లడ్డూలు. లడ్డు కావాలా నాయన?
తిని ఇక పుష్టిగా తిను.
Go. Thanks for everyone, my friends, my subscribers. Please like, share, subscribe.